Hey hi, welcome to cocktail tamasha. ఈరోజు అయితే నేను లోస్లో ఏం దొరుకుతాయి, ఏముంటాయి అని చెప్పి చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఇప్పుడు మేము లోస్కి స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిన తర్వాత మేము ఈరోజు అయితే లోస్కి రావడానికి రీజన్ కొంచెం సాయిల్ తీసుకుందాము అండ్ వుడ్ తీసుకుందాము అని చెప్పి వచ్చాము. ఇప్పుడైతే ఇంకా లోస్కి ఎంటర్ అయిపోతున్నాము. ఫస్ట్ సాయిల్ చూసి ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా మల్చ్ చూసి వద్దాము అని చెప్పి. ఇక్కడైతే ఫస్ట్ సాయిల్ బ్యాగ్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ సాయిల్ బ్యాగ్స్ ఇలా ఉంటాయి. పెద్ద బ్యాగ్స్ అయితే అరౌండ్ టెన్ డాలర్స్, చిన్న బ్యాగ్స్ అయితే అరౌండ్ ఫైవ్ డాలర్స్ అలా ఉంటాయి. ఇది వచ్చేసి మల్చ్. మల్చ్ అంటే అదే చెక్క. సో ఇలా బ్యాగ్స్లో పెట్టి ఉంటాయి. మల్చ్లో కూడా లైక్ బ్రౌన్, బ్లాక్ ఇలా ఉంటాయి. ఇప్పుడైతే ఇంకా లోపలికి వచ్చేసా. లోపల నుండి గార్డెన్ సెంటర్కి వెళ్దామని చెప్పి చూస్తున్నా. ఇప్పుడు ఇలా రైట్కి వెళ్తే గార్డెన్ సెంటర్ ఉంటుంది. ఈ గార్డెన్ సెంటర్లో వచ్చి అన్ని రకాల చెట్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, పాట్స్లో పెట్టేసి అన్ని చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్ ఇవి ఉంటాయి. ప్లస్ కలమంద అలాంటివి అన్నీ కూడా ఇంట్లోకి కావాల్సిన చెట్లు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇక్కడ చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా ఉంటాయి. అండ్ పెద్ద పెద్ద చెట్లు కూడా ఉంటాయి చూడండి, బయట మనం పెట్టుకోవడానికి అండ్ ఇంట్లో కూడా పెట్టుకోవడానికి పెద్దవి కూడా ఉంటాయి. లోస్లో వచ్చేసి గార్డెన్కి సంబంధించినవి కాకుండా ఇంకా మిగతా అన్నీ కూడా దొరుకుతాయి ఇంట్లోకి. ఫర్ ఎగ్జాంపుల్ అదేంటి ఫ్యాన్స్ కానీ, ఫ్రిడ్జెస్ కానీ, నట్స్, ఇంకా ఏమైనా కట్టింగ్కి సంబంధించినవి అలాంటివన్నీ దొరుకుతాయి. Not groceries, groceries లాంటివి కాదు ఇందులో ఉండేటివి. ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ చూడండి, like various one one inch, two inch నుండి ఎంత ఇంచెస్లో అయినా నట్స్, బోల్ట్స్ అవన్నీ కూడా దొరుకుతాయి. స్క్రూస్ ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను స్క్రూస్ ఇలా అన్ని సైజెస్లో ఉంటాయి. మనం సింగిల్గా తీసుకోవచ్చు, ప్యాకెట్స్ లాగా తీసుకోవచ్చు. ఇలా సింగిల్ సింగిల్గా ఏవంటే అవి మొత్తం ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా స్క్రూ డ్రైవర్స్, స్క్రూ డ్రైవర్స్కి మనం ఏ సైజ్ అంటే ఆ సైజ్ పెట్టుకొని మనం డ్రిల్ చేసుకునేలాగా డ్రిల్లర్స్ అలా అన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ వుడ్, ఇంకా మెయిన్గా వుడ్ కూడా తీసుకోవాలని చెప్పి వాళ్ళ లోస్కి వచ్చాము. వుడ్ చూడండి, ఇలా అన్ని various types of woods wood ఉంటుంది. ప్లస్ ఇంకా ఇక్కడ చూడండి సైజ్ చూస్తే కూడా పెద్ద పెద్ద ప్లాంక్స్ లాగా ఉంటాయి అండ్ చిన్న బోర్డ్స్ లాగా కూడా ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, పెద్ద పెద్దగా టెన్ ఫీట్లో ఉంటాయి. అలా అన్ని టైప్స్ ఉంటాయి.
ఇక్కడైతే ఇంకా ప్లైవుడ్లో కానీ నాకు ఏ ఏ సైజ్ అయితే సెట్ అవుతుంది అని చెప్పి చూస్తున్నా. ఇక్కడ చూడండి వన్ ఇంచ్లో ఇలా కూడా ఉన్నాయి. సో చూస్తున్నా ప్లైవుడ్ సెట్ అవుతుందా లేకపోతే రెగ్యులర్ వుడ్డా అని చెప్పి చూ చూస్తున్నా. నెక్స్ట్ ఇప్పుడు నేను లెగ్స్ దగ్గరికి వెళ్తున్నా. ఇక్కడ చూస్తే లెగ్స్ ఉన్నాయి. సో నేను ఈ లెగ్స్ని అంటే నాకు నాకు కావాల్సినట్టుగా ఎలా చేసుకోవాలి అని చెప్పి చూస్తున్నా. నేను దీన్ని కొంచెం స్మూత్ ఫినిషింగ్ కూడా ఇవ్వాలి కొంచెము. అండ్ ఇక్కడ చూడండి అన్నీ ఇంకా పెద్ద పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి చూడండి. మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇంకా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. ఇప్పుడైతే లెగ్స్ తీసేసుకున్నా. నెక్స్ట్ ఇంకా నాకు సైడ్ బోర్డ్స్కి కావాలని చెప్పి చూస్తున్నా. నెక్స్ట్ ర్యాక్ లొకేషన్స్కి వెళ్తున్నా ఇంకా. నెక్స్ట్ ఇక్కడ నేను ఇంకా సైడ్స్కి ఎలా పెట్టాలి సైడ్ బోర్డ్స్ కోసం అని వచ్చిన. ఇక్కడ ఇవైతే నాకు నచ్చినాయి. వన్ ఇంచ్ అండ్ లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచ్ లెంత్లో ఉన్నాయి. ఇవి price around seven dollars, three dollars, four dollars ఇలా ఉన్నాయి. ఇందులో ఇవి సెలెక్ట్ చేసుకుందామని చెప్పి చూస్తున్నా. నాకు ఇవైతే కరెక్ట్గా సరిపోతాయి అన్నట్టు అనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూస్తే లాడర్స్ ఉన్నాయి. అదే లాడర్స్ అంటే నిచ్చెన. సో మనకి ఎంత హైట్లో కావాలంటే అంత హైట్లో ఉంటాయి. అరౌండ్ థర్టీ ఫీట్ అలా కూడా ఉంటాయి. సో దాన్ని బట్టి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది మనం తీసుకునే హైట్ని బట్టి. ఇక్కడ మీరు కిందికి చూస్తున్నట్టయితే ఇక్కడ ప్రైజెస్ ఉన్నాయి చూడండి, two fifty, three hundred, two twenty nine అలా ఉన్నాయి. సో దాన్ని బట్టి మనకి ఏ హైట్ కావాలంటే ఆ హైట్లో సిక్స్ ఫీటా, టెన్ ఫీటా అలా కొనుక్కోవచ్చు. కానీ కొంచెం ఇవి వెయిట్ ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ నేను కాల్ పీటకి కిందకి లాస్ట్కి ఉండే కాళ్ళు తీసుకుందాము చిన్నవి అని చెప్పి చూస్తున్నా. సో అవి నాకు అరౌండ్ ఫైవ్ ఫైవ్ ఇంచ్లో కానీ సిక్స్ ఇంచ్లో కానీ కావాలి. సో ఇందులో చూస్తున్నా నాకు ఏవి సెట్ అవుతాయి అని చెప్పి. ఇక్కడైతే నాకు ఇవి నచ్చినాయి, కానీ ఫైనల్గా నేను ఏం తీసుకుంటానో తెలియదు. ఇవైతే నచ్చినాయి, పక్కన పెట్టుకుంటున్నా. నెక్స్ట్ ఇక్కడ పైన ఫ్రేమ్కి నేను డిజైన్ ఏమి ఇవ్వాలి ఏంటి అని చూస్తున్నా. పైన లాస్ట్లో గోపురం లాగా పెట్టి డిజైన్ ఇవ్వాలి అని చెప్పి చూస్తున్నా. ఇవైతే గోపురం లాగా సెట్ అవుతాయి అని అనిపిస్తుంది. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి, వేరియస్ సైజెస్. ఇవి చూస్తే బేస్డ్ ఆన్ ఈచ్ ఒకటి సిక్స్ డాలర్స్, కొన్ని ఎయిట్ డాలర్స్ సైజ్ని బట్టి ఉన్నాయి ప్రైజెస్, ఫిఫ్టీన్ డాలర్స్ అలా.
అండ్ ఫైనల్గా నేనైతే ఈ వుడ్ సెలెక్ట్ చేసుకున్నా. నేను స్టార్టింగ్లో చూశాను కదా, అవన్నిట్లో నాకు ఇది నచ్చింది. ఇది నాకు ఫినిషింగ్ కానీ ఇదంతా కూడా బాగా నచ్చింది, అందుకని ఇది సెలెక్ట్ చేసుకున్నా. ఇంకా ఈ రోజుకైతే నేను ఇవే తీసుకున్నాను. కానీ మేము బిల్లింగ్ దగ్గరికి వెళ్ళేసరికి ఇవాళ కట్ చేసి ఇవ్వమని చెప్పారు. రేపు వచ్చి కట్ చేయించుకోవాలి. అండ్ నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ ఐటమ్స్ చూపిస్తాను. నాకు ఇవాళ ఇంతే టైం ఉంది. Please to like, share and subscribe to Cocktail Tamasha.